Hello students, welcome back to our channel. ఈరోజు మనం జీకేలోని దేశం వాస్తవ్యులు అనే టాపిక్కి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ని డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏపీడిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మీరు రాయాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. డెన్మార్క్ దేశ వాస్తవ్యులను ఏమని పిలుస్తారు? డెన్ డేల్స్. స్పెయిన్ దేశ వాస్తవ్యులను స్పానియార్డ్ అని పిలుస్తారు. న్యూజిలాండ్ దేశ వాస్తవ్యులను కివీస్ అని పిలుస్తారు. మలేషియా దేశ వాస్తవ్యులను మలై లేదా మలై అని పిలుస్తారు. హంగేరీ దేశ వాస్తవ్యులను మగ్యార్స్ అని పిలుస్తారు. గ్రీస్ దేశ వాస్తవ్యులను గ్రీక్ అని పిలుస్తారు. మెక్సికో దేశ వాస్తవ్యులను మెక్సికన్ అని పిలుస్తారు. నెదర్లాండ్ దేశ వాస్తవ్యులను డచ్ అని పిలుస్తారు. అమెరికా దేశ వాస్తవ్యులను అంకుల్ శామ్ అని పిలుస్తారు. క్రొయేషియా దేశానికి సంబంధించిన వాస్తవ్యులను క్రోట్స్ అని పిలుస్తారు. స్వీడన్ దేశ వాస్తవ్యులను స్వీడీ అని పిలుస్తారు. దక్షిణాఫ్రికా దేశ వాస్తవ్యులను స్ప్రింగ్ బాక్స్ అని పిలుస్తారు. ఫిన్లాండ్ దేశ వాస్తవ్యులను ఫిన్ అని పిలుస్తారు. స్విట్జర్లాండ్ దేశ వాస్తవ్యులను స్విస్ అని పిలుస్తారు. మొరాకో దేశ వాస్తవ్యులను మూర్ అని పిలుస్తారు. ఆస్ట్రేలియా దేశ వాస్తవ్యులను యాషెస్ లేదా కంగారూలు అని పిలుస్తారు. సైప్రస్ దేశ వాస్తవ్యులను సైప్రిట్ అని పిలుస్తారు. కాంగో దేశ వాస్తవ్యులను కాంగోలీస్ అని పిలుస్తారు. భారతదేశ వాస్తవ్యులను ఇండియన్స్ అని పిలుస్తారు. ఐర్లాండ్ దేశ వాస్తవ్యులను ఐరిష్ అని పిలుస్తారు. పోర్చుగల్ దేశ వాస్తవ్యులను పోర్చుగీస్ అని పిలుస్తారు. బెల్జియం దేశ వాస్తవ్యులను బెల్జియన్ అని పిలుస్తారు. ఆఫ్రి ఆఫ్ఘనిస్తాన్ దేశ వాస్తవ్యులను ఆఫ్ఘన్ అని పిలుస్తారు. మంగోలియా దేశ వాస్తవ్యులను మంగోల్ అని పిలుస్తారు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో ఇప్పుడే జాయిన్ అవ్వండి. Thank you for watching my video.